ముందుగా బొత్తలపాలెం గ్రామ ప్రజలందరికీ, నా శ్రేయోభిలాషులకి, మిత్రులందరికీ నమస్కారం చేసుకుంటూ, బొత్తలపాలెం ఆరో వార్డు అభ్యర్థిగా మేము ముందుకు వస్తున్న నిమ్మల నాగరాజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఆరో వార్డు ఆరో వార్డు తరఫున పోటీ చేస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థి ఇంజం నర్సిరెడ్డి గారిని ఉంగరం గుర్తుపై ఓటు వేసి, అదేవిధంగా ఆరో వార్డు అభ్యర్థి గ్యాస్ స్టవ్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలకి మరి మన గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇంజన్ నర్సిరెడ్డి గారు అన్ని విధాలా మనకు సహకరిస్తారని చెప్పేసి హామీ ఇచ్చారు. ముందుగా ముప్పై లక్షల రూపాయలతో అతను భారీ విరాళంగా దేవాదాయ శాఖకి బొత్తలపాలెంకి సంబంధించినటువంటి విరాళాన్ని అందరూ సహకరించి, అదేవిధంగా గ్రామస్తుల సమక్షంలో అట్టి నగదును సేకరించినాము. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలకి ఇంజం నర్సిరెడ్డి గారు అన్ని విధాలా సహాయపడతామని చెప్పేసి మాకు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పార్టీ కోసం కష్టపడ్డ మన పడేపాటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, పడేపాటి రవీందర్ రెడ్డి గారు కావచ్చు, మరియు మిగతా కార్యకర్తలందరికీ, నాయకులకి, పెద్దలందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంజం నర్సిరెడ్డి గారికి టికెట్ ఇప్పించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి ఇంజం నర్సిరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని, అదేవిధంగా వార్డు సభ్యులందరినీ కూడా భారీ మెజార్టీతో గెలిపించుకొని ఈ యొక్క బొత్తలపాలెం గ్రామాన్ని మన మిర్యాలగూడ ఎమ్మెల్యే నియోజకవర్గం భారీ విరాళంగా గిఫ్ట్ ఇవ్వబోతున్నామని చెప్పేసి, ఈ యొక్క గిఫ్ట్ కూడా యావత్ తెలంగాణ రాష్ట్రంలోనే భారీ మెజార్టీతో నమోదు చేస్తుంది, దామరచర్ల మండలంలోనే భారీ మెజార్టీ నమోదు చేస్తుందని చెప్పేసి బొత్తలపాలెం గ్రామ ప్రజలందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంజం నర్సిరెడ్డి గారికి భారీ మెజార్టీ చేకూరగలరని నమస్కరిస్తున్నాను. ఇంజం నర్సిరెడ్డి గారికి కేటాయించినటువంటి ఉంగరం గుర్తుపైన మీరందరూ ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని నమస్కరిస్తున్నాను.
మన బొత్తలపాలెం గ్రామంలో మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇంజన్ నర్సిరెడ్డి గారిని అధిక మెజారిటీతో ఉంగరం గుర్తుపై ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించగలరని, మన బొత్తలపాలెం గ్రామంలో ఉన్న అభివృద్ధిని మన పడేపాటి శ్రీనివాసరెడ్డి గారు, పడేపాటి రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకుపోగలరని మన బొత్తలపాలెం ప్రజల్ని సా సాధారణంగా కోరుకుంటున్నాను. ఇంజన్ నర్సిరెడ్డి గారికి కేటాయించిన ఉంగరం గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి భారీ భారీ మెజారిటీతోటి గెలిపించగలరని బొత్తలపాలెం ప్రజలకు మనవి చేస్తున్నాను.
మనందరం ఐక్యతగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని కోరుకుంటున్నా. ఇట్లు మన గ్రామ శాఖ అధ్యక్షుడిగా నేను ఉన్నాను. మన నర్సిరెడ్డి గారు అభ్యర్థిని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. ఉంగరం గుర్తు మీద ఓటేయాలి, అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
ముందుగా బొత్తలపాలెం గ్రామ ప్రజలకు నా నమస్కారాలు తెలుపుకుంటూ, మిర్యాలగూడ ఎమ్మెల్యే బిఎల్ఆర్ సహకారంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బొత్తలపాలెం సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా బొత్తలపాలెం గ్రామంలో ఒక నాలుగైదు సమస్యలు ఉన్నాయి. మొదటి సమస్య దేవాలయం సమస్య. దేవాలయ సమస్య అన్ని దేవాలయాలకు అన్ని దేవాలయాలకు అభివృద్ధి కోసం ముప్పై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా కొన్ని కొన్ని సమస్యలు ఎస్సీ కాలనీలో ఎస్సీ కమిటీ హాల్ సమస్య ఉంది. అదేవిధంగా అంబేద్కర్ విగ్రహం, గ్రామంలో సీసీ రోడ్ల సమస్యలు, అన్ని సమస్యలు నీటి సమస్యలు పరిష్కారం చేసుకుంటూ గ్రామంలో అభివృద్ధి పదంలో ముందుంటారని కోరుకుంటూ, ముఖ్యంగా గ్రామంలో ఇట్లే వీధి లైట్ల సమస్య ఎమ్మెల్యే సహకారంతో అన్ని నిధులు కేటాయించి సీసీ రోడ్లు కానీ అన్నీ కానీ, ముఖ్యంగా ఇప్పటివరకు బిఎల్ఆర్ గారు దాదాపు నలభై నుంచి యాభై ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు వేయటం జరిగింది. ఎమ్మెల్యే గారి సహకారంతో బొత్తలపాలెం గ్రామంలో ప్రతి పేదవానికి అందరికీ ఇల్లు కల్పించే అవకాశం కల్పించే నా బాధ్యత. ముఖ్యంగా ఇప్పటి వరకు నా నా మీద పోటీ చేసే టీఆర్ఎస్ అభ్యర్థి గత పది సంవత్సరాల నుంచి ఉప సర్పంచ్ చేసుకుంటూ గ్రామ అభివృద్ధికి ఏ విధ ఏ విధంగా కూడా సహకరించకుండా ఈరోజు మళ్ళీ సర్పంచ్ అభ్యర్థిగా ముందు పోటీ చేస్తానని అర్హత కూడా లేదు ఆయనకు. ముఖ్యంగా గ్రామంలో దేవాలయం ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. నేను సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి డిక్లేర్ కాగానే ముప్పై లక్షల రూపాయలు గ్రామ దేవాలయ అభివృద్ధి కోసం ప్రకటన జరిగింది. అదేవిధంగా గ్రామంలో ఎస్సీ కాలనీ లేదని యువకులు అడగటం, ఎస్సీ కమిటీ హాల్ కోసం అడగడం జరిగింది. ఎమ్మెల్యే గారి సహకారంతో అది ఆ కమిటీ హాల్ కూడా నిర్మిస్తానని చెప్తున్నా. అదేవిధంగా అంబేద్కర్ విగ్రహం కూడా అడుగుతా ఉన్నారు. అంబేద్కర్ విగ్రహం కూడా నిర్మాణం చేపిస్తా అని చెప్తా ఉన్నా. అదేవిధంగా యాదవులు యాదవులకు ఆల్రెడీ గంగ గుడి కట్టడం జరిగింది. దాని చుట్టూ సీసీ రోడ్లు కానీ, గంగ గుడి చుట్టూ సీసీ కానీ, దారి గంగ గుడికి దారి విషయంలో కూడా సీసీ వేయించి యాదవులకు సహకరిస్తానని కోరుకుంటున్నాం. ముఖ్యంగా అన్ని కులాల వర్గాన్ని, అన్ని మతాల వారిని కలుపుకొని నన్ను గెలిపిస్తే ముఖ్యంగా గ్రామ అభివృద్ధి కోసం తప్ప నేను ఆస్తులు సంపాదించుకోవడానికో ఏదో ఇవాళ నేను సర్పంచ్ బరిలోకి రాలేదు. ముఖ్యంగా యువకులు యువకులు ఆలోచించాలి. ఇప్పుడు ఈరోజు ఎవరో ప్రత్యర్థి వచ్చి డబ్బులు ఇచ్చి మందు పోస్తే ఆ ఓటుకు మందు ఓటు హక్కుని మందుకు ప్లస్ డబ్బుకు అమ్ముడు పోకుండా నిజమైన నిస్వార్థంతో పనిచేసే వ్యక్తికి ఆలోచించుకొని ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని కోరుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.